భారతదేశానికే తలమానికమైనటువంటి కాశ్మీర్ అంటే ప్రపంచంలోనే ప్రకృతి అందాలకు ఎంతో పేరుగాంచింది. ఎంతో మంది పర్యాటకులు ప్రతి సంవత్సరం కోట్లాది మంది అక్కడికి వస్తూ ఉంటారు. పహల్గామ్ అంటే మినీ స్విట్జర్లాండ్ అంటారు ప్రపంచంలో. స్విట్జర్లాండ్ వెళ్ళలేని వారు ఇక్కడ పహల్గామ్కి వెళ్ళి వారు ఎంజాయ్ చేస్తుంటారు. ఆ విధంగా ఈరోజు చాలా దారుణం, అమానుషం, కిరాతకం అనమాట. ఇదేంటంటే భారతీయుల్లో ఏదో భయం పుట్టించాలి అనే ఒక పన్నాగం చేస్తుంటారు. ఆ విధంగా ఈ రోజు వందలాది మంది అక్కడ పర్యాటకంలో ఉండగా ఈ దాడులకు పాల్పడ్డారు. ప్లాన్ ప్రకారం ఈ దాడుల్లో ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అంటే ఈ నెల పదహారున పెళ్ళైంది. ఆ పెళ్ళైన జంటలో భర్తను చంపేశారు భార్య కళ్ళెదుటే. నిజంగా ఆ ఫోటో మీరు చూడొచ్చు, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంత దయనీయమైన పరిస్థితిని మనకి పహల్గాంలో కల్పించారు ఈ ఉగ్రవాదులు. ఈ ఉగ్రవాదుల్ని కూకటి వేలతో పెకలించాలి. పెకలించి మనకు భిన్న మతాలు, భిన్న భిన్న భాషలు ఉన్నటువంటి భారతదేశాన్ని మనం సమిష్టిగా కొనసాగించుకోవాలంటే ఈ ఉగ్రవాదాన్ని కూకటి వేలతో పెకలించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. ఈ ఈ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన ఈ కుటుంబాలన్నిటికీ కూడా మా Kothapeta print and electronic media తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
అక్కడ తీవ్రవాదులు గతంలో చాలా విధ్వంసాలు సృష్టించినా కూడా ఇప్పుడు చేసినటువంటి విధ్వంసం చాలా తీవ్రంగా ఖండించవలసింది. దీన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిఘటించి అంతటువంటి వాళ్ళకి చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదాల్ని వెంటనే అరెస్ట్ చేయాలని, వారిని దేశ దేశంలోనే లోకంలోనే లేకుండా ఏరివేస్తే బహిరంగంగా ఏరివేయాలని మేము జర్నలిస్ట్ ఫోరం తరఫున Kothapeta నియోజకవర్గం కోరుతున్నాం. అలాగే అక్కడికి వెళ్ళి మరణించినటువంటి అమాయకుల పర్యాటకుల ఆత్మలకు శాంతి కలగాలని కూడా రెండు నిమిషాల మౌనం కూడా పాటించాం ఈరోజు. అలాగే అందరూ కూడా ఇండియన్స్ అందరూ కూడా సపోర్ట్ చేసి భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత.
నశించాలి, ఏరువేయాలి, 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 శిక్షించాలి, శిక్షించాలి, నశించాలి, నశించాలి. జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. తీవ్రవాదం, తీవ్రవాదం.